మరికొన్ని రోజుల్లో చతుర్గ్రాహి యోగం. ఈ 5 రాశుల వారి కష్టాలు పోయి ధనం, ఆస్తి, లాభం. ఇంకా ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూన్ 26వ తేదీ మిథున రాశిలో చతుర్గ్రాహి యోగం ఏర్పడనుంది. సూర్యుడు, బుధుడు, గురువు, చంద్రుడు కలిసి ఈ యోగాన్ని ఏర్పరుస్తారు. ఈ యోగం వల్ల సింహరాశి వారికి అనేక రకాలుగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కూడా ప్రయోజనాలు ఉంటాయి. సంపాదన పెరుగుతుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బు వచ్చే అవకాశం ఉంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి చతుర్గ్రాహి యోగం అనేక మార్పుల్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటల్ని చుట్టుపక్కల ఉన్న వారందరూ కఠినంగా తీసుకుంటారు. పూర్వీకుల ఆస్తి లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పరంగా ప్రయోజనాలు ఉంటాయి. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారికి చతుర్గ్రాహి యోగం అనేక లాభాల్ని అందిస్తుంది. ఈ రాశి వారి సమయంలో కొత్త అవకాశాల్ని పొందుతారు. ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. విద్య, పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మిథున రాశి వారికి ఈ సమయంలో అనేక లాభాలు ఉంటాయి. కెరీర్లో, వ్యాపారంలో కూడా చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. చదువు పరంగా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. పిల్లల విషయంలో సంతోషపడతారు. ఇక చివరగా తులారాశి వారికి ఈ సమయం కలిసి వస్తుంది. చతుర్గ్రాహి యోగం వల్ల ఈ రాశి వారు ఊహించని ప్రయోజనాల్ని పొందుతారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కెరీర్ పరంగా కూడా బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.